వచ్చాడండి యోధుడు, సూర్యుడు, ధీరుడు అన్నట్టుగా ఒక డెమాన్ వచ్చాడు. డెమాన్ నాకు ఇప్పుడు అనిపించింది అబ్బా వీళ్ళు కదా ఫైనల్ జర్నీ కోసం అంటే ఎలాంటి డ్రెస్ వేసుకోవాలని నేను ఎక్స్పెక్ట్ చేశానో అలా రెడీ అయ్యి వచ్చాడు మన డెమాన్ అనొచ్చు. బట్ అది ఇంకా టూ హెవీ అనిపించేసింది నాకు. ఎలా అంటే ఆ పక్కన అక్కడ లోపలికి వచ్చే డోర్స్ దగ్గర ఇటువైపు అటువైపు ఇద్దరు భటులు ఉన్నారు కదా, లైక్ భారీ ఆకారాలు. సో ఆ శూలం ఒకటి పట్టుకుంటే, ఆ త్రిశూలమో లేకపోతే ఏదో సంథింగ్ అది పట్టుకుంటే అక్కడ సెట్ అయిపోతాడు అనిపించింది నాకు ఆ డ్రెస్కి. మరి మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అసలు డ్రెస్ మాత్రం హైలైట్ ఉంది. బట్ ఒకేసారి చూడంగానే ఆ బాడీకి ఆ ఫిట్నెస్కి నాకైతే ఆ ఫీలింగ్ వచ్చింది. బట్ గుడ్ <clears throat> వచ్చిన తర్వాత ఇక డెమాన్కి ఇచ్చిన ఏవి అయితే సూపర్ సూపర్ అంటే సూపర్. ఆ రైటర్ ఎవరబ్బా అనిపించింది. ఒక కామనర్కి ఇది కదా, ఇలాంటి ఎలివేషన్ కదా కావాలి, ఇలాంటి మాటలు కదా, అసలు ఆ పదజాలం ఉంది చూడండి. నువ్వు వచ్చిన వాడివి కామనర్గా వచ్చినా కూడా ఒక కాన్కర్గా నిలిచిపోయావు అన్న మాట, అంటే నీ స్వీట్ స్మైల్ వెనకాల ఎంత ఇది ఉందని చెప్పేసి ఒక ప్రతి వర్డ్ నేను చెప్పలేను కానీ బట్ టూ కూడా అనిపించింది నాకు. అండ్ రీతు గురించి కూడా చాలా గొప్పగా బిగ్ బాస్ నిజంగా చాలా గొప్పగా చెప్పారు. నీ గెలుపుని నీ ఆనందాన్ని పంచుకోవటానికి ఒక బంధం ఏర్పడింది, ఆ బంధం నీ గెలుపుని నీ సరదాని పంచుకుంది. అండ్ ఆ బంధం వెళ్ళిపోయేటప్పుడు ఎంత బాధపడ్డావో మాకు తెలుసు అన్నప్పుడు ఆ సీన్స్ పట్టడం, అండ్ ఆ బంధం వచ్చిన తర్వాత నీలో ఇంకొక యాంగిల్ వచ్చింది అన్నప్పుడు ఆ చిలిపితనం చూపించటం అసలు మామూలుగా లేదు డెమోన్ని. అండ్ హాఫ్ హాఫ్ మొత్తం రీతునే చూపించేసి ఈ అబ్బాయిది చాలా మిస్ అయింది అనిపించింది నాకు. 100కి 80% ఓకే అనిపించింది. బట్ తనుజాది 100కి 60% నాకైతే ఇంకొక 40% ఉండాలనిపించింది. అందుకే నేను తనుజ రివ్యూలో నాకు తనుజాది పెద్దగా అనిపించలేదు అని నా ఫీలింగ్. మీరే అనుకోవచ్చు ఏమంటారు మీకు కావాల్సింది అదే కదా అని. కాదండి, వాళ్ళకి ఎంత ఇవ్వాలో అంతే ఇవ్వాలి. సో ఆ ఎలివేషన్ ఏదైతే ఉందో అది సరిపోలేదు అని నాకు అనిపించింది తనుజ విషయంలో. అండ్ డెమాన్ విషయంలో మాత్రం ఆ పదజాలం ఎవరు రాశారయ్యా బాబు ఇంత బాగా అన్న ఫీలింగ్ వచ్చింది. డెమాన్కి అయితే గూస్ బంప్స్, అసలు ఏడుస్తూనే ఉన్నాడు అబ్బాయి, ఏడుస్తూనే ఉన్నాడు వచ్చిన దగ్గర నుంచి ప్రతి పదానికి ప్రతి పదానికి. నిజంగా అబ్బాయి తనే అనేసాడు, కప్పు కప్పు కాదు నాకు ఇంకేం అవసరం లేదు అనేసి, no words Bigg Boss thank you so much అని చెప్పి అబ్బాయి అసలు నిజంగా ఆ క్షణం అసలు ఎవరైనా సరే అయిపోవాల్సిందే. చూసే మాకే ఇలా ఉంటే అక్కడ ఉన్న వాళ్ళ ఫీలింగ్ ఏంటో అసలు మాటల్లో చెప్పలేము. అసలు ఆ డెమాన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. బట్ ఇంకా కొంచెం ఉండాల్సింది. ఆ సాంగ్స్ ఏవైతే ఉన్నాయో కొన్నిట్లలో చాలా బాగుంది. అంటే అందరిలో అందరూ ఉన్నారు కాబట్టి లైక్ మడిచేశారా అనిపించింది. ఎందుకంటే లాస్ట్ టైం ఇచ్చిన ఎలివేషన్స్ అంటే అంతకుముందు ఎలివేషన్స్ ఇంకా బాగున్నాయి సీజన్ 7లో. బట్ ఈసారి 9లో నాకు ఒక్కొక్కది డిసప్పాయింట్ అనిపించింది. అందులో డెమాన్ది కూడా చాలా బాగా ఇచ్చారు ఏవీలో, లైక్ బిగ్ బాస్ మాట్లాడేది చాలా బాగుంది. బట్ ఏవీలో మాత్రం ఇంకొంచెం ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ నాకు వచ్చింది. But still okay. మరి మీ ఫీలింగ్ ఏంటో చెప్పండి డెమాన్ని చూసిన తర్వాత. లాస్ట్ 2-3 వీక్స్, ఈ 2 వీక్స్ మాత్రం నాకు అరే డెమాన్ ఇలా ఉండుంటే ఈ అబ్బాయే కదా విన్నర్ అయి ఉండేవాడు అన్న ఫీలింగ్ నాకు వచ్చింది. బట్ ఆల్రెడీ కళ్యాణ్ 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 అని నేను కూడా చాలాసార్లు చెప్పాను కాబట్టి ఇప్పుడు ఫ్లిప్ కాకూడదు. So let us wait a bright future. Demon, నువ్వు బయటకు వచ్చాక నీ ఫ్యూచర్ సూపర్గా ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కంగ్రాచులేషన్స్.